లో దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి కూడా రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది దురదృష్టం కొద్దీ ప్రకృతి కూడా సహకరించడం లేదు రైతాంగానికి కూడా పంటలు పండించుకుంటుంది దానికి తోడు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం వలన కావచ్చు కేంద్ర ప్రభుత్వం వలన కావచ్చు వారి విధానాల వలన కానీ ఏదైనా కానీ పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా లేకుండా కూడా పరిస్థితి కూడా ఈరోజు కూడా రాష్ట్రంలో ఉంది అందుకోసమే మేము ఎప్పటికప్పటికి కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూనే ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితి మరీ దుర్బలంగా కూడా తయారవుతోంది అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి కూడా ఉంది పండించిన పంటకు గిట్టుబాటు ధర అనేది కూడా లేకోకుండా నష్టపోతున్నారు ఆదుకోవాలి మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో గతంలో కూడా మనం అన్నీ కూడా పరిశీలిస్తే గత చరిత్ర కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల నాలుగు కంటే ముందు కూడా దాదాపుగా కూడా పది సంవత్సరాలు కూడా రైతుల పరిస్థితి ఆ రోజు ప్రభుత్వం అనుసిన విధానం వల్ల ఈ జిల్లాలో ఆత్మస్థైర్యం పోగొట్టుకునే వలసలు కావచ్చు లేకుంటే ఆత్మహత్యలు కావచ్చు అవన్నీ కూడా మళ్ళా అయ్యే పరిస్థితి కూడా ఉందని చెప్పి హెచ్చరించినా కూడా పెడచౌన పెట్టిన కారణంగానే అందరూ కూడా భయపడుతున్న ఉంటే ఉండేట్లుగానే ఈ జిల్లాలో కూడా ఆత్మహత్యలకు కూడా నిన్నటి మన రోజు రోజు కూడా ఎల్లుట్ల గ్రామాలు అంటే పుట్లూరు మండలము సింగనమల్ల అసెంబ్లీ నియోజకవర్గం గ్రామంలో కూడా ఉంది కానీ దురుస్త చనిపోతే ఆ కుటుంబానికి ఒక ఆత్మస్థైర్యం ఇవ్వడానికి కుటుంబంతో పాటు ఆ గ్రామస్తులే కాదు ఈ రోజు ఇక్కడ రైతాంగం యొక్క పరిస్థితులు తీసుకొని అందరికి కూడా అటువంటి ఆలోచన రాకుండా ఒక ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడానికి మేమున్నాము ఈ సమాజం ఉంది ఈ సమాజంలో అన్ని వర్గాల వారు ఉన్నారు మీకు తోడుంటాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా జగన్మోహన్ నాయకత్వం మీకు తోడుంటామని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వడానికి వారి యొక్క ఆత్మస్థైర్యం ఇవ్వడానికి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కావచ్చు లేకుంటే మాజీ మంత్రివర్యులు శైలజ డాక్టర్ శైలజనాథ్ గారు ఇతర నాయకులు అందరూ కూడా వైఎస్ఆర్ కానీ కూడా ఆ గ్రామాన్ని సంధించి ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించారు కానీ బాధాకరం ఏమంటే ఈరోజు వారిని ఆదుకోవాలని చెప్పేసి ఒక ఆత్మస్థైర్యానికి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన ప్రభుత్వాలు మరీ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వము ముఖ్యమంత్రి కావచ్చు ఉప ముఖ్యమంత్రి కావచ్చు వ్యవసాయ మార్చవచ్చు ప్రజాప్రదం కావచ్చు కానీ మేము ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శవరాజకీయాలు చేస్తామని చెప్పేసి కూడా విమర్శిస్తున్నాం వెరీ అన్ఫార్చునేట్ చాలా బాధాకరం కూడా ఇంత కూడా మేమేమి రాజకీయాలు చేయలే మేము ఒక ధైర్యం ఇచ్చినాం శవాలుగా మారుస్తా అన్నది ఈ రాష్ట్రంలో కావచ్చు ఈ జిల్లాలో కావచ్చు రైతుల్ని మేము ఇంకా కూడా ఊపిరి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఊపిరి తీసుకుంటామని చెప్పే అభిప్రాయం కల్పించింది ఈ ప్రభుత్వం యొక్క చర్యల వలన ఈ ప్రభుత్వం యొక్క విధానాల వలన ఈ ప్రభుత్వం యొక్క ఉదాసీనత వలన అలాగే ప్రజాప్రతినిధులు ఏం కానీ పట్టించుకోలేదు వారి ఆదాయ మార్గాల్లో మాత్రం ఆదాయాన్ని చేసుకుంటున్నారు కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి రైతులను ఎక్కడ కానీ ధైర్యపరిచేది అనేది కూడా లేకోకుండా దాని వల్ల ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సవాలుగా మారుస్తున్నారు మీ విధానం వల్ల ఈరోజు వ్యవసాయ శాఖ మాత్రులు చెప్తున్నారే శవాలుగా రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి మీకు నిజంగా కూడా రైతులపైన ప్రేమ ఉంటే మీకు నిజంగా కూడా అతను రైతు ఆత్మహత్య కాకపోతే మీరు చెప్పినట్లుగా వ్యాపారంలో నష్టపోయి కూడా చేసుకొని ఉంటే నిజంగా ఉంటే ఎందుకు మీరు తెల్లవారుజమునే తెల్లవారుకమునిపే చట్టానికి వ్యతిరేకంగా మీరు మార్టం చేసి తెల్లారదమన తెల్లారుజమునే ఏడు గంటలకే ఉదయాన్ని కూడా కూడా శవాన్ని కూడా వాళ్ళ గ్రామాన్ని కూడా తరలించి అక్కడ అనేది కూడా కనీసం బంధు మిత్రులు వారందరూ కూడా రాగమునొప్పే మీరు అనేది కూడా అతన్ని పూడ్చిపెట్టాలని చెప్పి పోలీసు బందోస్తు ఎందుకు మీరు ప్రయత్నం చేసినారని చెప్పి దానికి జవాబు చెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను మీరు ఆదుకోకుండా మీరు ఇంకా కూడా చేస్తారా ఈరోజు నేను అందరికీ చెప్తున్నాను మమ్మల్ని కాదు చెప్పాల్సిందే ఈరోజు రైతులు గిట్టుబాటు ధర లేదు పోతే పని గిట్టుబాటు ధర లేకపోతే వినియోగదారులకైనా కూడా అదే రేట్లకే ఈరోజు అరటి పనులు వచ్చేసి అర్ధ రూపాయో రూపాయో డజన్ ఉన్నప్పుడు లేకపోతే కేజీ అనేది కూడా ఉన్నప్పుడు మొక్కజొన్న కావచ్చు బియ్యం వడ్లు కావచ్చు ఏదైనా కానీ గిట్టుబాటు ధర రాకున్నప్పుడు దానిలకు మాత్రం ప్రజలకు మాత్రం ఆ రేట్తో అందించలేకపోయింది అంటే ఎవరు తీసుకుంటున్నారు బ్రోకర్లు మధ్యవర్తులు లాభాలు పొందుతున్నారు మధ్యవర్తులు మీరు ప్రభుత్వంలో ఉండేవారు కూడా కలిసిపోయారు కాబట్టే ఈ దురాగతాలు కూడా జరుగుతున్నాయి ఇదంతా కూడా జరు జరుగుతున్నాయి దానికి సిగ్గుతో తల వంచుకోకుండా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేది కూడా ఉంది నిలబడుకోంది మోదీ నాయకత్వంలో బీజేపీ నాయకత్వంలో మీరందరూ కూడా భాగస్వామ్యమే కాకుండా నిలబడుకోందంటే మీ ఈ ప్రజలు ఇచ్చిన మీకు మెజార్టీ ఇచ్చిన పార్లమెంటు సభ్యుల వల్లనే అక్కడ కేంద్రంలో కూడా అధికారంలో ఉంది మీరు గంగిరెద్దుల మాదిరి మోడీకో లాంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి తల ఊపుకోకుండా ఒక్క వార్నింగ్ అనేది ఇచ్చారంటే కేంద్ర ప్రభుత్వమే ఇవన్నీ కూడా కొని రైతులను కూడా ఆదుకుంటుంది అలా కాకుండా మీరు ఈ ప్రజలను పనంగా పెట్టి రైతులను పనంగా పెట్టి ఈరోజు మీరు చేస్తున్నది ఏమీ మీ మెజార్టీతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మీ పాత కేసులు రద్దు చేసుకోవడానికో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పదహైదు రోజులు కోతురు పోయి మోడీ దగ్గర పోయి మోదీ కాళ్ళు పట్టుకొని ఇక్కడ కేసులన్నీ కూడా మాఫీ చేసుకుంటూ వారి మద్దతు మీరు చేసుకుంటున్న మీరు దానికి టైం వెచ్చిస్తున్నారు కానీ రైతాంగం యొక్క సమస్యలు తీర్చడానికి రైతులకు ఒక గిట్టుబాటు ధరించ కల్పించడానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు తస్మాత్ జాగ్రత్త అందుకోసం నేను రైతాంగానికి మనవి చేస్తున్నాను మేమే కాదు అన్ని రాజకీయ పార్టీలు ఈ సమాజం మీకు అండగా నిలబడుతుంది ధైర్యంగా ఉండండి చావు అనేది కానీ ఊపిరి తీసుకోవడం అనేది పరిష్కార మార్గం కాదు ఇంకా కూడా మీ కుటుంబాలను ఇంకా కూడా కష్టాలకి నెట్టివేసేవారే అవుతారు కాబట్టి ధైర్యంగా అందరూ కలిసి కట్టి కూడా ఈ ప్రభుత్వం పైన పోరాడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కలిసి వచ్చే పార్టీలు అన్నీ కూడా ఈరోజు కూడా ఉంటాయి అండగా ఉంటాయి మీకు అందరికి కూడా ఉంటాయి ప్రజానికం కూడా ప్రజలు కూడా మీకు అండగా ఉంటారని చెప్పేసి రైతాంగానికి కూడా మనవి చేస్తున్నాను అందుకోసమే ఇప్పటికైనా కానీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి వ్యవసాయ శాఖ మార్పులు అలాగే చెప్తే నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి ప్రజాప్రతిని అందరికీ మనం చేస్తున్నాను పోండి ఢిల్లీకి వెళ్ళండి మోడీని డిమాండ్ చేయండి గిట్టుబాటు ధర ఇవ్వాలి ఇవ్వకపోతే మీరు ఎందుకు ఉండాలని చెప్పేసి ఇవ్వండి ఇదే ఎందుకు అనేకం కూడా రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి ఎలా అయితే అప్పుడు ఇన్సూరెన్స్ కావచ్చు ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు తీసుకొని వచ్చేసి కూడా తీసుకొచ్చిన చరిత్ర మాది అరుదు అది అట్లాగా మీరు కూడా స్పందించండి అప్పుడు ఈ జిల్లా కానీ రైతాంగం కూడా బాగుపడుతుంది అని చెప్పేసి కూడా తెలుసు